Champions trophy నుంచి బుమ్రా అవుట్, హర్షిత్ రాణాకు ఛాన్స్, యశస్వి జైస్వాల్ స్థానంలో వరుణ్ చక్రవర్తి వెల్లడించిన బీసీసీఐ. టీమిండియాకు ఛాంపియన్స్ ట్రోఫీకి ముందే భారీ షాక్ తగిలింది. India star pacer Jasprit Bumrah champions ట్రోఫీకి దూరం అయ్యాడు. ఈ మేరకు మంగళవారం బీసీసీఐ ఒక ప్రకటన విడుదల చేసింది. ఆస్ట్రేలియాలో జరిగిన బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ సందర్భంగా వెన్నుకు గాయం కారణంతో జట్టుకు దూరం అయ్యాడు. ఐదు వారాల విశ్రాంతి తర్వాత బుమ్రా కోలుకుంటాడని వైద్యులు చెప్పారు. దీంతో ఛాంపియన్స్ ట్రోఫీకి జట్టును ప్రకటించే విషయంలో సెలెక్టర్లు వేచి చూశారు. అయితే బుమ్రా ఇంకా వెన్నునొప్పి నుంచి కోలుకోలేదని, అతడిని ఛాంపియన్స్ ట్రోఫీకి సెలెక్ట్ చేయలేదని బీసీసీఐ వెల్లడించింది. బుమ్రా స్థానంలో ఇరవై మూడేళ్ల హర్షిత్ రాణాకు జట్టులో చోటు కల్పించింది. అలాగే ఇంతకు ముందు ప్రాబబుల్లో ఉన్న ఓపెనర్ యశస్వి జైస్వాల్ను తప్పించి మిస్టరీ స్పిన్నర్ వరుణ్ చక్రవర్తి ఛాంపియన్స్ ట్రోఫీలో ఎంపిక చేసింది. ఇంగ్లాండ్తో జరుగుతున్న వన్డే సిరీస్లో హర్షిత్ రాణా టీమిండియా తరపున అరంగేట్రం చేశాడు. రెండు మ్యాచ్ల్లో నాలుగు వికెట్లు తీసి ఆకట్టుకున్నాడు. దీంతో అతడిని బుమ్రా స్థానంలో పేసర్గా ఎంపిక చేశారు. ఇక మొదట్లో ఎంపిక చేసిన యశస్వి జైస్వాల్ కేవలం ఒక్క వన్డే ఆడడంతో అతడికి పక్కన పెట్టి టీ ట్వంటీ సిరీస్లో విశేషంగా రాణించిన వరుణ్ చక్రవర్తికి చోటు కల్పించారు. కాగా బీసీసీఐ నాన్ ట్రావెలింగ్ సబ్స్టిట్యూట్గా ముగ్గురు ఎంపిక చేసింది. వీరు ముగ్గురు దుబాయ్కు జట్టుతో పాటు వెళ్లారు. కానీ ఎవరైనా అక్కడ గాయపడితే వెంటనే దుబాయ్కి వెళ్తారని బీసీసీఐ తెలిపింది. ఛాంపియన్స్ ట్రోఫీ భారత్ జట్టు: Rohit Sharma captain, Shubman Gill vice captain, Virat Kohli, Shreyas Iyer, K L Rahul, Rishabh Pant, Hardik Pandya, Axar Patel, Washington Sundar, Kuldeep Yadav, Harshit Rana, Mohammed Shami, Arshdeep Singh, Ravindra Jadeja, Varun Chakravarthy. Information అయితే ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.